నమస్తే, welcome to studio local news. Visakha జిల్లా గాజువాకలో నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమీక్షా సమావేశం సంచలన వ్యాఖ్యలకు వేదికగా మారింది. నేతల మధ్య విభేదాలు, వర్గపోరులతో అయోమయానికి కారణమవుతున్న వార్తలకు చెక్ పెడుతూ మాజీ ఎమ్మెల్యే చింతలపూడి సహా పలువురు కార్పొరేటర్లు, నాయకులు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. పార్టీ అధిష్టాన నిర్ణయమే శిరోధార్యమని ప్రకటించిన నేతలంతా తామంతా ఎటువంటి దుష్ప్రచారాలకు, బెదిరింపులకు తలొగ్గకుండా ఒకే తాటిపైకి వచ్చి పార్టీ అధిష్టానం అభ్యర్థిగా ప్రకటించిన ఉరుకూటి రామచంద్రరావును గెలిపించుకుంటామన్నారు. స్వయానా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చందు అభ్యర్థిత్వానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే గాజువాకలో గ్రూపు రాజకీయాలు చేస్తున్నారని ఎమ్మెల్యే నాగిరెడ్డి తీరుపై అసహనం వ్యక్తం చేశారు.
ఏం చేసిందట, ఆ సర్వే చెప్పేద్దట. అంటే అలాంటి తెలివి తక్కువ వెధవలు ఈ రోజుని ఎమ్మెల్యే గారిని ఆయన అక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గర, సుబ్బారెడ్డి గారి దగ్గర వాళ్ళు చెప్పిన ఆదేశాలు మనకి ఈసారి అన్నా నీకు టికెట్ లేదు, నువ్వు నా కుటుంబ సభ్యుడివే, ఈరోజు అక్కడ యాదవ్ సామాజిక వర్గానికి గా విశాఖపట్నంలో ఒక టికెట్ ఇవ్వాలి, అందువల్ల చందుకి ఇస్తున్నాను, గెలిపించి తీసుకురండి, మీకు ఎమ్మెల్సీ ఇస్తాను, మీ అబ్బాయి దేవన్ రెడ్డికి పార్లమెంట్లో ఒక పార్టీ పోస్ట్ ఇస్తాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో గాజువాక పెదగంట్యాడ రెండు నియోజకవర్గాలు అవుతాయి కనుక పెదగంట్యాడ నియోజకవర్గం దేవన్ రెడ్డికి ఇస్తాను. అంత స్పష్టంగా పిలిచి, ఇంట్లో పిలిచి, తండ్రి ముగ్గురిని పిలిచి ఆంధ్ర రాష్ట్రంలో అత్యధిక సీట్లు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. అలాగే గాజువాకలో ఉరుకూటి చందు క్యాండిడేట్ అని ఈరోజు నేను చెప్తున్నాను. నేను ఇది గతంలో కూడా మీకు రెండు మూడు సార్లు చెప్పాను. మరి నాగిరెడ్డి గారు అయితే నేనైతే మరి గత ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు వచ్చి పోటీ చేశారంటే లోకల్ నా దయించి మీరు ఎవరు ఇలాంటి తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు. నెక్స్ట్ నేను ఎమ్మెల్యే గారికి కూడా, గౌరవ ఎమ్మెల్యే గారికి ఒకటే, ఈరోజు సీఎం గారు ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పేవారు, పార్టీ మనకి ఏం చేసింది కాదు, పార్టీకి మనం ఏం చేస్తాం అనేది మైండ్లో పెట్టుకొని మీరు ఏదో ఒక రోజు పార్టీ అనేది అందరికీ ఒకరే రోజు ఏం చేయలేదు, అంచెలంచెలకు ఒకళ్ళు చేయొచ్చు. ఎమ్మెల్యే అవ్వాలంటే ఎంతోమందికి ఆశ ఉంటుంది, నా ఒకరికే కదా అయింది. అలాగే కార్పొరేటర్లకి ఎందరికో అవ్వాలని ఆశ ఉంటుంది, కొందరికే కదా అయింది. చెప్తూ ఆయన మైండ్లో పెట్టుకోమనేది ఏంటి, పార్టీకి మనం ఏం చేస్తామనేదే చెప్తున్నారు. అంటే ఆయన చెప్పిన మాటల రూట్లోనే ఈరోజు మేము కార్పొరేటర్లు అందరమే పార్టీ కోసం మనం ఎంతవరకైనా వెళ్ళాలి, కష్టపడి పని చేయాలని ఆయన చెప్పిన మాటనే మేము తొంచా తప్పకుండా మేము పాటిస్తున్నాం. మేము ఎమ్మెల్యేని వ్యతిరేకంగా తిరస్కరించి మేమేమి చేయట్లేదు. ఈవేళ మాట మారిస్తే ఎమ్మెల్యే మార్చొచ్చు, లేకపోతే వాళ్ళ వెనకాల ఉన్న చెంచాగిర్లు మమ్మల్ని అన్యాయంగా ఆరోపణలు చేస్తే వాళ్ళు తప్పుడు యాదవులు అనేసి ఈరోజు నేను చెప్తున్నాను, ఇక్కడ ఎవరు ఎవరు గొప్ప కాదు. నా ఇంటిని నీ ఇంటికి ఎంత దూరం కొలిస్తే మళ్ళీ రివర్స్ నీ ఇంటిని నా ఇంటికి కొలిస్తే అంతే దూరం. అందువల్ల ఇక జడిసేదే లేదు, భయపడేదే లేదు, ఏమీ లేదు. ఎవరికి ఎవరు గొప్ప కాదు. ఒకసారి నేను ఎమ్మెల్యే అయితే నేను గొప్పనే, తర్వాత మళ్ళీ ఐదేళ్ళు పోయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే అయితే ఇంకా గొప్ప. అవ్వకపోతే ఏముంది, చింతలపూడి వెంకటరామయ్య దగ్గర వీళ్ళు ఇలా చేతులు కొన్న ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అన్నారు వచ్చి. ఈవేళ ఆయన వాళ్ళ దగ్గర ఇలా చేతులు కట్టుకుని ఉంటా అంటే కాల పరిమితం, ఎప్పుడు ఎద్దప్పుడు ఒక పక్క పడుకోదు, నరుగుడు నాలుగు కాలాలని పెద్దలు చెప్పిన మాట సద్దన్న మూట, అది అందరికీ కూడా జరుగుతుంది. అందువల్ల దయించి ఇది ఇప్పుడు చందు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నది కాదు, లేకపోతే రికమెండేషన్లు చేసి తెచ్చుకున్నది కాదు. డైరెక్ట్ సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆలోచనలో మదిలో నుండి వచ్చిన చందుకి అవకాశం ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇప్పటికీ కూడా వాళ్ళు చెప్పిన తప్పులు చిన్న చిన్న పేపర్లు వచ్చినవి అన్నీ కూడా మీరు నమ్మకండి. ఈ రోజు నుండి చందు క్యాండిడేట్ మనకు రేపు గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. చందు రేపు నుండి ఏ ఒక్క కార్యక్రమానికి పిలిచినా మనం అందరం కూడా తప్పనిసరిగా హాజరయ్యి మరి చందు వెనకాల మనం ఒక సైనికులుగా పనిచేసి చందు పక్క మనం ఎంతమంది ఉన్నామన్నది గాజువాకలో చందు అయితేనే గెలగలడు, లేకపోతే వేరే వ్యక్తికి అయితే ఓడిపోతాడనేది కూడా మనం అందరికీ సందేశాలు మన అధిష్ట వరకు కానీ మరి పేపర్ మీడియాకి కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కానీ మనం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఇప్పటికే కాలపరిమితం అవుతుంది కనుక ఆ వ్యక్తికి ఇవ్వండి, ఈ వ్యక్తి అయితే ఓడిపోతాడు, ఈ వ్యక్తిని అయితే ఓడించేస్తాను, ఆ వ్యక్తిని అయితే గెలిపించేస్తాను. ఏంటి ఓడించడం గెలిపించడం మన చేతుల్లో ఈ రోజుల్లోనా? అవి ముప్పై సంవత్సరాల కిందట. ఇప్పుడు ఎవడో చెప్పితే మూడు పార్టీలు డబ్బులు ఇస్తే మూడు పార్టీల దగ్గర డబ్బులు తీసుకొని, అంటే ఒక ఊర్లో మనం ఒకే రోజు మూడు పెళ్ళిళ్ళు అయితే ఇంట్లో ముగ్గురు మూడు పెళ్ళిళ్ళకి వెళ్తాం. అలాగే ముగ్గురు కూడా డబ్బులు తీసుకున్నాం, మనం ఎందుకు పాపం చేసుకోవాలా? ముగ్గురు మూడు ఓట్లు వేసేస్తుండ్రు. వాడు జనసేన కుర్రోడు వేసేస్తుండు, తల్లి వెళ్ళి వైఎస్ఆర్కి వేసేస్తుంది, తండ్రి వెళ్ళి తెలుగుదేశంకి వేసేస్తుండు. అది జరుగుతుంది ఈ సమాజం. అందువల్ల ఎవడో నేను గెలిపించేస్తాను, నేను ఓడించేస్తాను, ఇవన్నీ కూడా ఇలాంటి కళ్ళబొల్లి కబుర్లకి జడిసేవాడు లేడు, అవి నమ్మేవాడు లేడు. నేనైతే ఈరోజు నేను చెప్తున్నాను, ఈరోజు కేడర్ అంతా సందు దగ్గర లేదంటే ఈరోజు ఈ కార్యక్రమానికి వెళ్ళొద్దని అందరికి కూడా పర్సనల్గా లీడర్లకే కాదు ఓటర్లకి కూడా పరిచయం ఉన్న వాళ్ళందరూ లీడర్ల ద్వారా మెసేజ్లు పంపించడం జరిగింది, ఎవరు ఈ కార్యక్రమానికి వెళ్ళొద్దని. అంటే ఒంటరి వాడిని చేసి ఆయన ఆయన వెనకాల ఎవరు లేరని చెప్పి ఈరోజు మేయర్ గారికి టికెట్ ఇప్పిద్దాం అనుకుంటున్నారు. మేయర్ గారికి నిన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో మేయర్ గారు ఇక్కడ పోటీ చేస్తే నిన్నటికి ఇంటెలిజెన్స్ రిపోర్టు నలభై వేల ఓట్ల మెజార్టీతో మేయర్ ఓడిపోద్ది మైనస్.
అదనమాట. అంటే వాళ్ళ క్యాండిడేట్ గెలిపించే గెలిపించే మన నలభై వేలు మెజార్టీతో ఓడిపోద్ది అంటే నిన్నటి వరకు, ఇంకా రెండు రోజులు పోతే యాభై వేలు మెజార్టీతో ఓడిపోద్ది అని వస్తుంది. అందువల్ల ఇలాంటివన్నీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ సుబ్బారెడ్డి గారు తీసుకున్న నిర్ణయంతో చందును క్యాండిడేట్గా ప్రకటన చేశారు. అంటే చందు క్యాండిడేట్ కాదని చందు పట్ల వివక్షతగా చూపిస్తున్నారంటే చందు వల్ల, చందు మీద కాదు మీరు చూపించేది, సాక్షాత్ జగన్మోహన్ రెడ్డిని సుబ్బారెడ్డిని మీరు విమర్శించినట్టు లెక్క. అంటే ముఖ్యమంత్రి మన ఇన్ఛార్జ్ మాకు కార్పొరేటర్లకు మమ్మల్ని పిలిచి మీరు చందు పక్క ఉండి ప్రయాణం చేయండి, చందుకి గాజువాక వైఎస్ఆర్సీపీ కేడర్ అంతా కూడా నెక్స్ట్ గాజువాకలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన తీసుకున్న నిర్ణయానికి స్వాగతిస్తూ మరి ఇటు సంధు గారిని అభ్యర్థి అభ్యర్థిగా అందరూ కూడా ఆనందంతో సంతోషంతో మరి అందరూ కూడా స్వీకరించడం జరిగింది. కానీ దీన్ని కొంతమంది వ్యక్తులు స్వార్థపూరితంగా తప్పుడు ప్రసారం చేస్తూ ఆయనకి టికెట్ లేదని, ఆయన వెనకాల ఎవరూ లేరని, మరి ఆయన జీరో పర్సెంట్లో ఉన్నాడని మరి వాళ్ళు చిన్న చిన్న పేపర్లో డబ్బులు ఇచ్చి రాయించడం, వాట్సాప్లో మెసేజ్లు పెట్టడం, ఇది అధిష్ట వర్గాన్ని ఇటు సర్వేని కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఇటు కేడర్ను కూడా. దానికి సంబంధించే ఈ రోజున కేడర్ అంతా కూడా అయోమయంలో పడి ఉంది. వాళ్ళు ఎవరు కూడా సందు వెనకాల ప్రయాణం చెయ్యొద్దు అనే టైప్లో వాళ్ళు చెప్తున్నారు. అధిష్ట వర్గం ఏం చెప్తుంది? మన సుబ్బారెడ్డి గారు చందు సమన్వయకర్త, రేపు రా కాబోయే ఎమ్మెల్యే క్యాండిడేట్ చందు, మీరందరూ కూడా చందుతో ప్రయాణం చేయండి. నాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన ఎమ్మెల్యేగా ఇంకో నెల రెండు నెలలు ఉంటారు కనుక ఆయన శంకుస్థాపనలు అయ్యే చేయడమే. ఆయన శంకుస్థాపన కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమం చేసినా ఎమ్మెల్యే గారు పిలిస్తే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళండి, తప్పులేదు. కానీ పార్టీ బాధ్యతలన్నీ కూడా పూర్తిగా చందుకి అప్పచెప్పడం జరిగింది. ఈ రోజుని ఉదాహరణగా చందు సమన్వయకర్త బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పుడుకొచ్చి ప్రభుత్వం నుండి ఏ ఒక్క కార్యక్రమం చేయాలన్నా చందుకే డైరెక్షన్ టోటల్ వస్తుంది, చందే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆ కార్యక్రమాల్లో కూడా ఎమ్మెల్యే గారితోనే సార్ ఇలా చేయమన్నారు, ఇలా చేద్దామంటే అనేసి కలుపుకొని, ఎందుకంటే గాజువాకలో వైఎస్ఆర్ వర్గం ఒకటే, వైఎస్ఆర్ పార్టీ ఒకటే అన్నట్టుగా ఇప్పటి వరకు ఒకటే కుటుంబంగా, జగన్మోహన్ రెడ్డి కుటుంబంగా మరి అందరం కూడా గాజువాకలో ప్రశాంతమైన వాతావరణంలో అందరం కూడా కుటుంబ సభ్యులుగా ఉన్నాం. అలాగే ఉండాలి అనే ఉద్దేశంతో మేమైతే చందుకి చెప్పాం. కొంతమంది రెచ్చగొడుతుంటారు, కొంతమంది ఏదో ఒకటి మనకి మనకి ఏదో చిన్న చిన్న పొరలు వచ్చేటట్టు చేస్తుంటారు. అవన్నీ నువ్వు పట్టించుకోక, ఎందుకంటే నీ అవసరం. నిన్ను కొట్టినా తిట్టినా పడు, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు అనేసి మేము చందుకి ఒక చక్కటి నాలుగు విషయాలు చెప్పాం. ఎమ్మెల్యే గారు సార్ ఇలాగ కార్యక్రమం చేయమంటున్నారు, చేద్దామండి అంటే చేయమన్నారా? చేసుకోరు అయితే నిన్నుగా చేసుకోమన్నారు, చేసుకోను, నేను ఎమ్మెల్యే, నేను రాను, ఎవడానికి రావాల్సిన అవసరం లేదురా, నేనే ఇక్కడ సోల్ మోనార్క్ రారాజుని అన్నట్టు చందుని మాట్లాడితే, మరి చందు పార్టీ ఇచ్చిన ఆదేశాల్ని మరి తుంచా తప్పకుండా నిర్వర్తించవలసిన అవసరం ఉన్నప్పుడు మరి సందు కార్యక్రమం పెడితే చందు దగ్గరికి వెళ్ళే సందు వర్గం అని ఓ వర్గాన్ని క్రియేట్ చేసింది ఎవరు? ఈరోజు గాజువాకలో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే వెనకాల ఉన్న కొంతమంది చెత్త యదవలు. ఈ రోజున ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఈ రోజున మనం అందరం కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత స్వేచ్ఛ స్వతంత్రాలతో బ్రతుకుతున్నాం. మనం కష్టపడి సంపాదించుకుంటున్నాం, మన పిల్లలు చదివించుకుంటున్నాం, మనం ప్రయోజనాలు చేసుకుంటున్నాం, మన బ్రతుకు మనం బ్రతుకుతున్నాం. అప్పైనా ఆస్తైనా ఏదైనా మనం తప్ప ఈ పార్టీలు ప్రభుత్వాలు వచ్చి మన బాధ్యతలు ఎవరూ స్వీకరించరు. మనకు కావాల్సిందో ప్రభుత్వం వచ్చిందంటే ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి మంచి చేస్తుందో లేదనేదే చూస్తాం. ఇప్పుడు మనం ఒక కాపులు, నేనున్నాను కాపు సామాజిక వర్గం ఒక మీటింగ్, ఒక సంఘం పెడతాం. అందులో నెలకి వంద, రెండు వందలు, ఒక ఐదు వందలు, వెయ్యి అనేసి మేము మెంబర్షిప్ పెట్టి డబ్బులు కూడబెట్టి ఒక బ్యాంక్ అకౌంట్ చేస్తాం. అంటే కాపు సమాజ వర్గంలో ఎవరైనా పేదవాళ్ళు చనిపోతే, లేదా పేద పిల్లలు చదువుకోవడానికి అవకాశం లేకపోతే బుక్స్ కొనివ్వడమో, వాళ్ళకి బట్టలు కొనివ్వడమో, అంటే లేనివాడికి సేవ చెయ్యాలనేదే కదా ఈ సంఘం తాలూకా ఉద్దేశం. అలాగే ఈ సమాజాన్ని మనం సృష్టించుకున్న సమాజంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పెట్టుకొని ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత అందరికీ సమానంగా సంక్షేమ పథకాలు పంచలేదు, నాకేటి వచ్చింది నాకేటి ఇచ్చారు కాదు, లో కింద స్థాయిలో ఉన్న బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మరి వాళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు
అక్కడ ఉన్నారు. అలాగే అన్ని వార్డుల ఇన్ఛార్జీలు కూడా మనతోనే ఉన్నారు. మరి ఈరోజు కేబుల్ మూర్తి గారు ఉదయం వాళ్ళ చిన్నాన్నగారు కోడలు ఎవరో చనిపోతే వాళ్ళ ఊరు వెళ్ళవలసి వచ్చింది. మరి అందువల్ల కేబుల్ మూర్తి అరవై ఐదో వార్డు కార్పొరేటర్ ఈరోజు హాజరవ్వలేదు. కానీ నిన్నే వాళ్ళ వార్డులో వాలంటీర్లకి మరి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. సందు ఆయన ఇప్పుడు కొంతమంది ఏదో ఆయన రాలేదు ఇదేదని కొందరు చెప్తుంటున్నారు, అవేమి నమ్మొద్దు. మొత్తం గాజువాక కేడర్ అంతా మరి చందు పక్కే ఉంది. అవతలోళ్ళు వెళ్ళొద్దంటే తప్ప హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా సందుతో ప్రయాణం చేసి సందుని ఎమ్మెల్యే చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గాజువాక నియోజకవర్గంలో కొన్ని కొన్ని వార్తలు చూస్తుంటే నిజంగా నాకు నాకు చాలా బాధ అనిపిస్తుంది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఆయన ఆదేశాలతో నన్ను ఆరు వారు నన్ను సమయకర్తగా నియమించి పార్టీని బలోపేతం చే నియమించగా తర్వాత వచ్చిన సమావేశాల్లో పదే పదే పెద్దలు రీజనల్ కోఆర్డినేటర్ సుబ్బారెడ్డి గారు కూడా నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను అభ్యర్థిగా ప్రకటించి అత్యధిక మెజార్టీతో గెలిపించమని అందరూ బహిరంగ సభలో చెప్పారు. అయినా సరే ఇంకా పార్టీ ఆదేశాలను ధిక్కరిస్తూ పార్టీ సమన్వయకర్తగా నేను చేసే కార్యక్రమాలకు అడ్డుపడుతూ బూత్ కమిటీల ఏర్పాట్లో కూడా జాప్యం చేస్తూ ఈ విధంగా చేస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అంటే మనకి వస్తేనే టికెట్ వస్తేనే పార్టీ, మనకి ఇవ్వకపోతే పార్టీ అన్నట్టు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. పార్టీ ఎవరు పెట్టినా వారికి పని చేయాలి, ఎవరికి అందరికీ కూడా ఒక ఆశావహ దృక్పథం ఉంటుంది, వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. కానీ పార్టీని ఎప్పుడు కూడా నష్టపరిచే విధంగా, పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా, పార్టీ పరువును బజార్చుకిచ్చే విధంగా పనిచేయడం ఎంతవరకు కరెక్ట్ అన్నది నిజంగా మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని వార్డులు వచ్చే కార్యకర్తలు కాబట్టి మీకు కొన్ని విషయాలు ఈ యొక్క డౌట్లు క్లారిఫై చేయాలి కాబట్టి నేను ఈ విషయాలను మాట్లాడాల్సి వస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచించండి. ఏవేవో పేపర్లోని మీరే అభ్యర్థులు వేరే వేరే అభ్యర్థులు అని చెప్పి రాయించడాలు, అది వాళ్ళే గ్రూపుల్లో పెట్టడాలు, స్టేటస్ల కింద పెట్టడాలు, ఒక కార్యకర్తలను కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడాలు, ఇవన్నీ చూస్తుంటే దీనివల్ల ఎవరికి నష్టం, ఎవరికి నష్టం దీనివల్ల? నా ఇది పార్టీ నష్టపోతుంది, ఆ విషయం వాళ్ళు గ్రహించట్లేదు. దీన్ని పార్టీ పరువుని బజార్చుకిచ్చే విధంగా ఈ మధ్య అందరూ ప్రవర్తిస్తుంటే అవన్నీ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పార్టీ వర్గంలో మరి సుమారు మా తాతీలు ముత్తాతల నుంచి ఉన్నాను. గాజువాక నియోజకవర్గంలో మరి దిబ్బపాలెం బీచ్లో కూడా నా చిన్నప్పుడు వెళ్ళి ఈత కొట్టాను. ఆ ప్రాంతంకి వెళ్ళి గాజువాకలో ఉన్న నూతులు బావులు అన్నింటిలో కూడా ఈతలు కొట్టి సరదాగా పిలిచి గాజువాక అన్ని ప్రాంతాలు కూడా తిరిగేవాడిని, అన్ని ఏరియాలో కూడా తెలిసిన వాడిని, అన్ని ఏరియాలో బంధువర్గం ఉన్నవాడిని, ఫ్రెండ్స్ ఉన్నవాడిని. అంటే ఈరోజు నేను ఒక నేను ముందు తెలియకపోవచ్చు, మామూలుగా మొన్నగే కార్పొరేటర్ గెలిచాను. మా కుటుంబ నేపథ్యం తెలుసు, మా నాన్నగారు తెలుసు. నేను వ్యక్తిగతంగా కొంత పరిచయం లేకపోవచ్చు, కానీ నా గురించి మా మా ఫ్యామిలీ గురించి పాత గాజువాకలు ఎవరు తెలియని అంటే ఎవరు లేరు. కానీ ఈ విధంగా వ్యక్తుల మీద ఇలాగ దుష్ప్రచారం చేస్తూ వాళ్ళు ఒక రాక్షసానందం పొట్ట పొందడం అది నిజంగా చూస్తే నాకైతే మాత్రం నిజంగా బాధ అనిపిస్తుంది. ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా గమనించండి. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు నాకు పూర్తిగా ఉన్నాయి. అలాగే రీజనల్ కోఆర్డినేటర్ సుబ్బారెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి. అలాగే మరి మరి పార్టీ వార్డులో ఉన్న అందరూ కూడా, ముఖ్యంగా మీ అందరు కార్యకర్తలు అండగా ఉన్నారు. కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, ఇన్ఛార్జీలు అందరూ కూడా అండగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో, ఆ దేవుడు ఆశీస్సులతో గాజువాక నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేనే పోటీ చేస్తున్నాను.
చందు గారి నాయకత్వం, చందు గారి నాయకత్వం, చందు గారి నాయకత్వం, చందు గారి నాయకత్వం.
మీరు ఎన్ని ఎన్ని పేపర్లో వచ్చినా, ఎంతమంది చెప్పినా సరే మీరెవరు కూడా దాన్ని మీరెవరు కూడా ఆ వార్తలను ఎవరు కూడా నమ్మవద్దు. ఎందుకంటే ఈ వార్తలు చూసి నాకు అన్ని ప్రాంతాల నుండి కూడా నా శ్రేయోభిలాషులు అందరూ కూడా నాకు కాల్ చేశారు, ఏంటి ఎలాగవుతుంది అసలు ఇది వార్తలు నిజమేనా, ఇలాగైతే మేము చాలా బాధపడ ఒక చదువుకున్న వ్యక్తిగా, అలాగే ఒక ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ చూసి ఒక ఇస్తే దాన్ని ఎందుకు అడ్డుకుంటున్నాను, నేను కాకుండా ఎవరైనా పర్లేదు, పక్క నియోజకవర్గ వ్యక్తి అయినా పర్లేదు, కానీ నేను మాత్రం కాకూడదంటే అది ఎంతవరకు కరెక్ట్, అది అసలు భావ్యమేనా, అది ఇప్పుడు అది అసలు భావ్యమేనా అని చెప్పి భావిస్తున్నాను. ఎవరైనా పక్క నియోజకవర్గం తీసుకొస్తే నా నియోజకవర్గం వ్యక్తికి వాడిని గెలిపి తీసుకొస్తానని చెప్పి ఎవరైనా చెప్తారు, కానీ ఈ నియోజకవర్గం వ్యక్తికి ఇస్తే నేను సపోర్ట్ చేయను, పక్క నియోజకవర్గం తీసుకొస్తే నేను ఏదైనా సపోర్ట్ చేస్తానని చెప్పడం అనడం అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అవన్నీ అవన్నీ చూసి నాకు నిజంగా ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు కార్యక్రమాలకు అటెండ్ అయిపోతున్నారు. ఒక పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నాను, సమన్వయకర్తగా ఉన్నాను, కనీసం మనకి తెలియజేయాలి వస్తున్నట్టు, నియోజకవర్గంలో వస్తున్నట్టు కూడా చెప్పకుండా ఈరోజు చూస్తుంటే ఈ యొక్క ఈ కుట్రలు కుతంత్రాలు అంటే ఒక పదవి కోసం ఎంత దిగజారిపోతారా అని నేను నాకు ఏదైతే సమన్వయకర్తగా బాధ్యతలు అప్పచెప్పారో ఆ రోజు నుంచి కూడా పార్టీని బలోపేతం చేయాలి, అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి అనే ఉద్దేశంతో నేను ముందుకెళ్తున్నాను. రేపు పొద్దున్న పార్టీ నా అభ్యర్థి బలపరిచి టికెట్ ఇస్తే నేను ఎలాగైనా సరే గాజువాకలో జెండా ఎగరేయాలని లక్ష్యంగా నేను పనిచేస్తుంటే ఒక పార్టీని నష్టపరిచే విధంగా ఈ విధంగా చేయడం అది ఎంతవరకు కరెక్ట్. అలాగే నాకు మద్దతుగా నిలిచిన కార్పొరేటర్ల మీద కూడా, పార్టీ నాయకుల మీద కూడా పేపర్లో చిన్న చిన్న అలా విధంగా రాయించడం అది ఎంతవరకు, వారి మీద అలా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్. అంటే నాకు మద్దతుగా నిలిచిన కార్పొరేటర్ల వార్డులోనే అవినీతి జరుగుతుంది, మిగతా వార్డులో అవినీతి జరగట్లేదు. వారు వెనక ఉన్న వ్యక్తులు మరి ఎంత పెద్ద అవినీతి పరులో మరి మనందరికీ ప్రజలు, గాజువాక ప్రజలందరికీ చేసి మనం చెప్పక్కర్లేదు ఫస్ట్ ఎవరు వస్తారో. మరి వాళ్ళందరూ ఇప్పుడు నిజాయితీ పరులు, నీతి పరులు, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసేవాళ్ళు. నాకు మద్దతు తెలిపిన వాళ్ళందరూ కూడా అవినీతి పరులు. వాళ్ళ మీద పేపర్ రాయించడం, వాళ్ళ మీద ఏంటంటే వాళ్ళ వాళ్ళకి వ్యక్తులకు వార్నింగ్లు ఇవ్వడం, వెళ్ళొద్దని చెప్పి. ఈరోజు నిజంగా ఈ యొక్క సమావేశం కూడా అడ్డుకోవడానికి ఎన్నో ఎత్తులు వేశారు. అందరికీ ఫోన్ చేసి వెళ్ళొద్దని చెప్పి చెప్పారు. అయినా సరే అన్ని అందరూ కూడా వారి యొక్క మాటను ఖాతరు చేయకుండా నా యొక్క సమావేశానికి విచ్చేసిన నిజంగా మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే అరవై నాలుగో వార్డు నుంచి కూడా ఈరోజు కేడర్ అంతా కూడా కదిలొచ్చింది. మా నాయకు మా మాకు ఎవరు చెప్పినా చెప్పకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా దానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. అలాగే అన్ని వార్డుల నుంచి కూడా అరవై తొమ్మిది కూడా ఇవాళ సమావేశానికి వచ్చి ఇంత టైం అయినా సరే మీరెవరూ కూడా అక్కడి నుంచి అక్కడి నుంచి కుర్చీల్లోంచి మరి లేకుండా నా యొక్క ఏమి సందేశాన్ని వినేందుకు మరి ఉన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై జై చందు, జై జై చందు.
జై చందు, జై చందు, జై చందు.
అలాగే జిల్లా మైనార్టీ క్రిస్టియన్ మైనార్టీ.